హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు, పచ్చిమిరపకాయలతో పప్పు అనమాట. ఇది రాయలసీమ ఫేమస్ అనమాట ఈ పప్పు. ఈ పచ్చిమిర్చి పప్పు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి పప్పులోకి మనం వడియాలైనా అప్పడాలైనా ఏదైనా చక్కగా తీసుకోవచ్చు. మీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాగా పచ్చిమిరపకాయలు వేసుకొని పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాయలసీమ పచ్చిమిర్చి పప్పుకి మనం ఒక కప్పు కందిపప్పు తీసుకుంటాము. పచ్చిమిరపకాయలు పప్పుకి సరిపడా పచ్చిమిరపకాయలు ఒక 3 బిగ్ సైజు టమాటోస్ తీసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు పొడి, కొంచెం ఉప్పు రుచికి సరిపడా, 1 టీ స్పూను ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలా. కందిపప్పుని మనం వాటర్ వేసుకొని నీట్గా కడుక్కుందాం. ఇప్పుడు కందిపప్పుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు పప్పు కదా, టొమాటోస్, బిగ్ సైజ్ టొమాటోలు ఒక 2 తీసుకున్నాను. కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, రుచికి సరిపడా మనం కొత్తిమీర వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది పప్పు. సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే పప్పు చక్కగా బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానిద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టాను. దీన్ని ఒక 3 విజిల్స్ రానివ్వాలన్నమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒక 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ కట్టేసి పచ్చిమిర్చి పప్పు తాలింపు పెట్టుకోవటమే. 5 మినిట్స్ పడుతుంది. పప్పు రెడీ అయిపోయిందని చూద్దాం. రెడీ అయిపోయింది పచ్చిమిర్చి పప్పు. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా ఎనుపుకొని మనం గెరిటతో మెదిపితే చక్కగా మెదిగిపోతుంది. మనం ఇలా గెరిటతో మెదిపాం కదా, చక్కగా పప్పు మెదిగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పప్పుని తాలింపు పెట్టుకుందాం, పోపు పెట్టుకుందాం. చిన్న కళాయి పెట్టుకున్నాను. నాన్ స్టిక్ పాన్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసి పోపు దినుసులు అవి వేపుకోవాలి. నూనె మరుగుతుంది. నూనె హీట్ అయింది కదా, ఇందులో ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం వేగాలి. ఎండుమిరపకాయలు వేగుతున్నాయి కదా, పోపు దినుసులు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని దోరగా వేపుకోవాలి. వేగుతున్నాయి కదా, కరివేపాకు, పోపు దినుసులు వేగుతున్నాయి కదా, ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు వేయటం వల్ల ఈ పప్పులో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఇలాగా వేపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకుని వేగాయి కదా, ఈ ఉల్లిపాయలను కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేగాయి కదా. ఇప్పుడు దీన్ని పప్పులోకి వేసేసుకుందాం. ఉడికిపోయిన పచ్చిమిర్చి పప్పులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన ఈ పచ్చిమిర్చి దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూసారా, ఎంతో ఈజీగా రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు రెడీ అయిపోయింది. ఈ పచ్చిమిర్చి పప్పుని ఒక బౌల్లో తీసుకుందాం. దీన్ని ఒక బౌల్లో తీసుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పప్పు, రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి పచ్చిమిర్చి పప్పు.